CMR Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
Don't worry mummy, ఏం కాదు. కడుపు అన్న తర్వాత నొప్పులు, నొప్పులు అన్న తర్వాత కానుపులు న్యాచురల్. నీకేం కాదు mummy, don't fear, I am here. డాడీకి ఫోన్ టచ్ లో ఉంటాగా. మరి నొప్పుల గురించి గోరింటాకు పెట్టించుకునేటప్పుడే తెలియాలి. It's all right, carry on.
ఏంటమ్మా నడక అటు ఇటు?
ఇలా అటు ఇటు నడిస్తే టెన్షన్ తగ్గుతుంది. సినిమాలు చూడరా మీరు? అలా రెడ్ లైట్ వేస్తే ఇలాగే తిరుగుతూ ఉండాలి.
<laughs> మీ డాడీ సెల్ నెంబర్ ఇవ్వు, మాట్లాడాలి.
విషయం ఏంటో చెప్పండి, నేను మాట్లాడతా.
నీకు తెలీదు బాబు, మీ డాడీ పర్మిషన్ కావాలి.
ఏంటి సిజేరియనా? Nowadays it's common, you carry on. Excuse me. Hello Hello daddy, మమ్మీని ఇప్పుడే హాస్పిటల్లో చేర్పించా.
Hello Nani.
You don't worry, నువ్వు వచ్చేలాగా నేను మేనేజ్ చేస్తానులే.
<laughs> ఒక్కసారి డాక్టర్ గారికి నాన్న.
ఓకే డాక్టర్, మా డాడీ.
హలో నమస్తే సార్.
సిజేరియనా డాక్టర్? ఓకే, మీరు కానివ్వండి, నేను వచ్చేస్తాను. Thank you.
తల్లి బిడ్డ క్షేమమేనా డాక్టర్?
కమాన్, పగడు తీసుకురండి.
వదలండి నన్ను, వదలండి, వదలండి, వదలండి.
విన్నావుగా, మా గఫార్ ఖాన్ని వదిలిపెట్టి పొట్టకు కుట్లేంచుకున్న నీ పెళ్ళాన్ని, నీ పొట్టను పుట్టిన వాళ్ళని విడిపించుకో.
నా భార్య పోతే దేశభక్తుల మధ్య ఆమె ఫోటో కూడా పెట్టి త్యాగమూర్తిని గర్వపడతా. నా బిడ్డ పోతే 100 కోట్ల జనాభాకి నేను బిడ్డనవుతాన్రా. సైలెన్స్. రాయ్, నా ఇల్లాలి కోసం ఓ తీవ్రవాదిని వదిలేస్తే ఒక పిరికి వెదవని కట్టుకున్నానా అని నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోతుందిరా. నా కొడుకు కోసం మీరు కోరింది చేస్తే ఛీ, ఇలాంటి వాడి కడుపున నేను పుట్టిందని నా మొహం మీద ఉమ్మేసిపోతాడురా. That is Vijaya Ramaraju family బేవకో. Petra phone.
చిచ్చి ఏడకు చిన్న, డాడీకి నీ గొంతు వినిపిద్దామని అంకుల్ నేను ఇచ్చానంతే కదా అంకులు. ఊరుకోమా నాన్న, డాడీ నీ గొంతు విన్నారు. రామ్మ చిలకమ్మ పాట పాడాడే, ఆ ఉదిత్ నారాయణ గొంతన్న బాగుందట. నిజంగా డాడీ నాతో చెప్పారు. అంకుల్ మీరైనా చెప్పండి అంకుల్, ఊరుకుంటాడు. దాయ్ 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 దాయ్, ఊరుకో చిన్న, మమ్మీ లేచిపోద్ది, ఊరుకో. దాయ్ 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 దాయ్, ఊరుకో అమ్మా.
Good morning sir. Subbarao, alert the police force.
Good morning sir. What happened sir?
Come on Raju.
Sir, నా భార్య బిడ్డల్ని కిడ్నాప్ చేసి గఫార్ ఖాన్ని విడుదల చేయమని డిమాండ్ చేస్తున్నారు. వీల్లేదు, ఒక్కడిని కూడా వదిలిపెట్టను సార్.
సార్, మీకు ఏమైనా పిచ్చెక్కిందా?
Don't talk rubbish.
లేకపోతే ఏంటయ్యా, ఒక పక్క పెళ్ళాం పిల్లల్ని కిడ్నాప్ చేస్తే చంపుతా నరుకుతానంటావా? ముందా గఫార్ ఖాన్ని రిలీజ్ చేసి ఏర్పాటు చేద్దాం. మిస్టర్ రాజు, ఈ గఫార్ గడు ఒక్కడే ఈ దేశంలో ద్రోహి కాదుగా, వీడి బాబు లాంటి వాళ్ళు వందల్లో ఉన్నారు. పోనీ వీడిని ఒక్కడిని జైల్లో పెట్టినంత మాత్రాన బాంబు పేలుళ్ళు ఆగిపోయాయా? బార్డర్లో సైనికులు ఏమన్నా కంటి నిండా నిద్రపోతున్నారా?
మన ఉద్యోగాల్లో ఉన్న సిన్సియారిటీ మనం కాల్చి పారేసే సిగరెట్ ముఖ కన్నా హీనం sir.
Open that box.
Open that box.
Daddy, సైనికుడు చనిపోతే ఏడుస్తారా?
ఏడవరు నాన్న, గర్వంగా సెల్యూట్ చేస్తారు.
హలో విజయ రామరాజ్, మా వాళ్ళు మరీ నాటుగా నేల మీద విసిరేసి వచ్చారంట. పార్సిల్ ఏం డ్యామేజీ కాలేదుగా? మేము మాట మీద నిలబడే మనుషులం. నీ పిల్లాడి రక్తం ఇంకా వేడి కూడా తగ్గుండదు. డౌట్ ఉంటే టచ్ చేసి చూసుకో. <laughs> ఇంకా మా తెలుగు తల్లికి మల్లెపూ దండిస్తా, భారత్ మాతాకి బెనారస్ సిల్కి చీర కడతానని పాడుకుంటానంటే వాడి హెడ్ చూసి కూడా నీ హీటు కరక్కపోతే ఇంకో పార్సిల్కి రెడీగా ఉండు. ఈసారి బట్టలోడ తీసిన పచ్చి బాలెంతరాలి బాడీ వస్తుందిరా.
ఇంకా ఆలోచించేదేమిటయ్యా? ఇండియా కోసం ఎంటైర్ ఫ్యామిలీని ఇస్తా, మాతృభూమి కోసం జీవితం దారబోస్తా అంటూ ప్రతిజ్ఞలు ప్రమాణాలు చేసిన సెంట్రల్ మినిస్టర్ ముఫ్తీ మహమ్మద్ సయ్యద్ గారే కాశ్మీర్లో టెర్రరిస్టులు తన కూతుర్ని ఎత్తుకెళ్తే గంటల్లో గంటల్లో టెర్రరిస్టులను వదిలేసి తన కూతుర్ని తెచ్చుకున్నాడు. మినిస్టర్లకి ఎంపీలకి లేని నొప్పి మనకెందుకయ్యా? నా మాట వినరాసు.
శభాష్ శభాష్, మీ సిన్సియారిటీకి దేశభక్తికి హ్యాట్స్ ఆఫ్. భయాన్ని ఉగ్గుపాలలా పట్టించాలని చూస్తున్నందుకు మీ కాళ్ళు పట్టుకోవాలనిపిస్తుంది సార్. నా భార్య ఒక్క దానికోసం నేను వెనకడుగు వేస్తే ఈ దేశంలోని లక్షలాది మంది ఆడపడుచుల మంగళసూత్రాలు తెంపుకుపోతారు సార్. అయినా నా పెళ్ళం నా పక్కలేనంత మాత్రాన నేను మగతనం లేని వాణ్ణి అయిపోను సార్, అయిపోను. కానీ ఆ పాకిస్తాన్ కుత్తేగాళ్లను మాత్రం వదిలిపెట్టను.
కంగారు పడకండి. We are from Pakistan terrorist group. Just 2 hours back మీకు సిజరింగ్ చేశారు. చివరి కుట్టు పడగానే మిమ్మల్ని కిడ్నాప్ చేసి తెచ్చాం. విజయరామరాజు గారు మా లీడర్ని విడిచిపెడితే మేం మిమ్మల్ని వదులుతాం.
నా పెద్ద కొడుకు ఎక్కడా? చెప్పండి, మా అబ్బాయి ఎక్కడా?
నీ మొగుడిని అడుగు.
Hello hello hello
Sirisha,
ఏమండి, బాబు మీ దగ్గరే ఉన్నాడుగా?
శిరీష,
చెప్పండి, నానికేం కాలేదుగా? ఏమండి, ఇక్కడ అన్ని రక్త మరకలున్నాయండి, నాకేదో భయంగా ఉంది.
కంగ్రాచులేషన్ శిరీష.
ఎందుకండి?
మన పెద్ద కొడుకు దేశం కోసం బలైపోయాడు శిరీష. గఫ్ఫార్ ఖాన్ని విడిచిపెట్టనన్నానని, నీ భర్త వాళ్ళ బెదిరింపులకు లొంగే రకం కాదని శాంపిల్గా వాణ్ణి పార్సల్ చేసి పంపించారు. నీకు గర్వంగా ఉంది కదా శిరీష? పాల పళ్ళ వయసులో, పసితనం పాలుగారే వయసులో తల్లి మా తెలుగు తల్లి, మాత మా భరతమాత అంటూ భరతమాత గుండె చప్పుల్లో కలిసిపోయిన మన బిడ్డ గొప్పవాడు శిరీష. శిరీష, శిరీష, ఏడుస్తున్నావా శిరీష?
చీకటి పడుతుందని సూర్యుడు, తెల్లవారుతుందని చంద్రుడు ఏడిస్తే లోకానికి వెలుగుండదండి.
శభాష్, శభాష్ శిరీష. విజయరామరాజు భార్య శిరీష కాదు, శిరీష భర్త ఈ విజయరామరాజు అని తలెత్తి చెప్పుకోవడానికి గర్వంగా ఉంది శిరీష. శిరీష, భరతమాత వంటిపై పడ్డ నెత్తుటి మరకల్ని తుడిచేయడం కోసం అదే తల్లి ఒంటి మీద పుట్టుమచ్చలుగా మారడానికి మీరు సిద్ధమవ్వండి. అంటే.
నువ్వు మన రెండో బిడ్డ కూడా బలైపోవాలి. అవును శిరీష, పంట పండాలంటే నేల తల్లి గుండెల్లో పలుగు దించాలి. దేవుని విగ్రహం చూడాలంటే రాతి బండ గుండెల్ని బద్దలు చేయాలి. దేశ మాత కన్నీళ్లు తుడవాలంటే మనం కన్నీళ్లలో కరిగిపోవాలి.
కరిగిపోవడానికైనా నేల కొరిగిపోవడానికైనా నేను సిద్ధమేనండి. 10 నిమిషాలు మొగుడు పక్కన దొల్లితే కనగలిగే పిల్లాడి కన్నా వాళ్ళలాంటి వాళ్ళని 100 కోట్ల మంది కన్నా ఈ జన్మభూమి గొప్పదండి. కానీ ఒక్క మాట, 9 మాసాలు నా ఊపిరి పోసుకుని మన రక్తం పంచుకు పుట్టిన మన బిడ్డ మొహం కూడా సరిగ్గా చూడలేదు. ఒకసారి కడుపార కన్న బిడ్డ తల నిమురుతూ కడుపు నిండా పాలిచ్చి తల్లి రుణం తీర్చుకుని వీణ్ణి బాల భగత్ సింగ్ చేస్తాను. పిల్లాడు ఏడుస్తున్నాడు. 2 నిమిషాలు, రెండే రెండు నిమిషాలు పాలు పట్టే టైం ఇస్తారా?
శభాష్ శిరీష.